నమస్తే, welcome to BRK భక్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ NanajiPatnaik గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నిన్న ఒక సంఘటన జరిగింది, విన్నాక నాకు కూడా మనసు బాధ కలిగింది.
యా
చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై ఇరవై మంది రామరాజ్యం సేన అని కొత్తగా వచ్చి దాడి చేయడం జరిగింది.
యా అవునండి అవునండి అవును.
ఏం చాలా అసలు అంటే ఎందుకు ఇది సమంజసమేనా? అసలు దీనిపై మీ స్పందన ఏంటి?
మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటేనండి, దీన్ని అందరం ఖండించాల్సిన విషయం. ఇక్కడ హిందువులే వచ్చి హిందువుల మీద దాడి చేయడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలంటే. ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ ఇట్లాంటి దాడులు పండితుల మీద జరుగుతాయనేటువంటిది ఒక నెల పదిహేను రోజుల క్రితమే నేను ప్రిడిక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. Because of కారణం ఏంటంటే, ముండేన్ ఆస్ట్రాలజీలో మనకి మిథున రాశిలో కుజుడు ఉన్నాడండి ప్రజెంట్. మీన రాశిలో రాహు, మిథునంలో కుజుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే, సర్వసాధారణంగా రాహుకి కుజుడికి ఉండేటువంటి కాంబినేషన్స్ వచ్చినప్పుడు గురురాశుల్లో ఉండేటువంటి రాహు కానీ, నెక్స్ట్ మనకి శని కూడా గురురాశిలోకి వెళ్ళబోతున్నాడు, వెళ్ళేటువంటిది కానీ ఏం జరుగుతుందంటే కొంత ధర్మ పరంగా ఉండేటువంటి వాళ్ళ మీద దాడులు జరగడం, కొంతమంది పీఠాధిపతుల మీద కూడా జర జరగడం రేపొద్దున ఫ్యూచర్లో.
ఓకే,
అదేవిధంగా కొంత ఈ హిందువు సంబంధించిన వాటి మీద అంటే పర్టికులర్గా జరగడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఒక హిందువు సంబంధించిన వాళ్ళే మళ్ళీ ఇంకో చేయడం అనేటువంటిది ఇది చాలా బాధాకరమైన విషయం. అది కూడా ఏంటంటే ఒక ఏజ్డ్ పర్సన్ మొట్టమొదటిగా, రెండోది ఆయన పురోహితుడు, ఒంటరిని చేసి ఒక ఇరవై మంది అవసరమేముంది అసలు, నాకు అంత అవసరమేముంది?
అవునండి,
నార్మల్గా కూర్చొని ఏదైనా పోనీ వాళ్ళకి వాళ్ళకి ఏం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదైనా సరిగా పడకపోతే కామ్గా కూర్చొని మాట్లాడవచ్చు. ఆయన అందులో ఒక మాట అన్నాడు కూడా, బక్క చిక్కిన వాడిని ఒంటరిగా ఉన్నాననే కదా ఇప్పుడు నువ్వు ఇంత ఇది చేస్తున్నావు అని.
అది ఇరవై మందితో కలిసి వచ్చి
ఇరవై మందితో కలిసి అంత ఇరవై మంది వచ్చేసి చేయాల్సిన అవసరం ఏముంది అక్కడ? ఇంకోటి ఏంటంటే, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అసలు ఏమిటి వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, ఆ అధ్యాయంలో అది ఉందా ఇది ఉంది, నీకు తెలుసా, మనం ఏం చేస్తున్నావు, నీకు స్వరం రాదు, నీకు అది రాదు అంటున్నారు. అసలు అక్కడ ఏంటనేది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినట్టు అనిపించింది నాకైతే. కానీ ఇక్కడ ఒక వ్యక్తి మీద, అంటే అది కూడా చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ఒక అర్చకుడి మీద నీకేదైనా పర్సనల్ గ్రడ్జ్ ఉందా, పాయింట్ నెంబర్ వన్. లేదు ధర్మ సంబంధించిన అక్కడ ఏదైనా వ్యతిరేకంగా జరుగుతున్నాయా, జరుగుతున్నప్పుడు నువ్వు క్లియర్గా పెట్టాలి, ఏమంటే ఇక్కడ ఇక్కడ ఇట్లా జరుగుతున్నాయి, ఇది జరుగుతున్న దాన్ని మేము మేము ఖండిస్తున్నాము, సో this is ఇది రాంగ్.
అవును,
ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా పలానా పలానా దానిలో ఇట్లా జరుగుతుంది కాబట్టి ఇది తప్పు, ఈ తప్పుని మేము ఖండిస్తున్నాము, మీరు కూడా సపోర్ట్ చేయడం ఒక అడగొచ్చు.
అలా అలా అడగడంలో తప్పు లేదు సార్, ఎందుకంటే
అలా అడగడం పద్ధతి అయినటువంటి విషయం. కానీ ఇప్పుడు ఎందుకు ఇట్లాంటివి జరుగుతుంటాయంటే because of కుజుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మిథున రాశిలో సంచరిస్తూ, అది కూడా కర్కాటకం నుంచి నీచిపడినటువంటి కుజుడు మిథునంలోకి వెళ్తూ ఆ తత్సంబంధించిన కేంద్ర కోణాల్లో రాహు కానీ శని కానీ ఉన్నప్పుడు ముండేన్ ఆస్ట్రాలజీ పరంగా అంటే మైథునీ జ్యోతిష్యము అంటారు. ఆ యొక్క జ్యోతిష్య సంబంధించిన వాటి పరంగా ఇటువంటి దేశంలో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి సర్వసాధారణంగా. ఇది ఇంకొక మే జూన్ వరకు కూడా ఇట్లాంటివి ఉన్నాయి. మనం ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉన్న ఉన్నప్పుడు ఇవి మనిషిలో ఏదో తెలియని ఒక ఆవేశం, ఏదో తెలియని ఉద్రేకత, ఏదో జరిగిపోతుంది అనేటువంటి దీంట్లో ఒకరికొకరు పరస్పరము ఇట్లాంటి ఘర్షణలు ఏర్పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఇది చిన్న విషయంగా తీసుకోవడానికి లేదు. కాబట్టి అవును
ఎందుకంటే ఆధ్యాత్మికంగా సనాతన ధర్మాన్ని నిలబెడదామని తన వంతు కృషి కూడా తను చేస్తున్నాడు.
అవునండి, తన వంతు కృషి కూడా తను చేస్తున్నాడు, చేయట్లేదని కాదు.
ఎందుకంటే ఆలయానికి వచ్చినప్పుడు కళ్ళు తెరిచి దేవుని మొక్కండి, దేవుని మనసారా ఆరాధించండి అని చెప్పి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని అక్కడ చుట్టూ నూట ఎనిమిది చుట్టూ తిరిగి అందరితో తను జపిస్తూ ఉంటా జపింపజేస్తూ ఉంటాడు.
అవును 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 అవునండి. స రామనామ వరాననే రాయించడం. ఎగ్జాక్ట్లీ. యాక్చువల్గా ఎండోన్మెంట్కి వెళ్ళకుండా అక్కడ హుండీయే పెట్టలేదు చెప్పాలంటే.
అవునండి.
సో కాకపోతే ఏంటంటే అక్కడ ఏదో బిహైండ్ ఇంకేదో అయింది, అది మాత్రం బయటికి రాకుండా ఉంది అని నాకు అనిపిస్తుంది.
మరి
ఎందుకంటే అక్కడ విడుదల చేసిన వీడియోస్ కానీ, ఆయన చుట్టుముట్టడం, ఆయన సైలెంట్గా ఉండడం, సైలెంట్గా ఉన్నాడంటే మరి అంతమంది చుట్టుముట్టినప్పుడు సైలెంట్గానే ఉంటారు ఎవరైనా సరే.
మళ్ళీ
ఒంటరి అయిపోయినప్పుడు కామన్గా. ఆయన కొట్టాడు అన్నారు, అవి ఎడిట్ చేశారు, కొట్టినటువంటివి ఏవైతే ఉన్నాయో ఎడిట్ చేశారని కొట్టారని చెప్పి చెప్తున్నారు.
అవునండి. అదే అంటే ఇంకా ఈ మళ్ళీ వచ్చిన న్యూస్ ఏంటంటే తనతో పాటు తన వాళ్ళ అబ్బాయి కూడా వస్తే తనపై కూడా అటాక్ జరిగింది అని చెప్పేసి ఇరవై మంది వచ్చిన తర్వాత ఎవడైనా గట్టిగా మాట్లాడగలుగుతారా?
జరిగింది అనేటువంటిది. అవునండి, అవును అవునవునవునవునవును. అది ఏమిటి అనేటువంటిది ఒక క్లారిటీ బయటికి రావాలి. ఎందుకంటే ఆయన ఏమి ఏవో జనాల్ని ఏమి దోచుకునేటువంటి దాంట్లో ఏమైనా ఉన్నాడా? ఇప్పుడు ఒక మనిషి మీద ఒక కొంతమంది వచ్చి అటాక్ చేశారంటే సంథింగ్ ఆ వ్యక్తి ఏదైనా అధర్మంగా చేస్తున్నాడా, అంతే కదండి.
అవునండి.
అంత అంతమంది ఎందుకు వచ్చి అటాక్ చేస్తారు? అధర్మంగా ఏమైనా చేస్తున్నాడా, లేకపోతే అక్కడ జరిగేటువంటి కైంకర్యాల్లో వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగేటువంటివి ఏమైనా చేస్తున్నాడా? అలాంటివి ఏమి కాదు కదా.
అలాంటి కనపడలేదు.
అలాంటివి కానప్పుడు ఎందుకు అంతమంది వెళ్ళి ఇది చేశారనేటువంటి జనాలు అందరిలో కన్ఫ్యూజన్. నేను ఫస్ట్ అసలు కన్ఫ్యూజన్ అయ్యా ఫస్ట్. ఏంటంటే ఏమిటిది, వీళ్ళెవరు అసలు ఇంతమంది వచ్చేసి రామరాజ్యం అని వచ్చారు. సరే, రామరాజ్యంలో ఏమైనా ఒంటరిగా చేసి మనిషిని ఇట్లా అటాక్ చేయాలని ఏమైనా ఉందా? రాముడేమైనా అలా చెప్పాడా?
అదే నేను కూడా ఇంతవరకు ఈ రామరాజ్యం అనే ఒక సేన ఉందన్న విషయం కూడా ఈ రోజు ఆ దాడి తర్వాతనే బయటపడింది తప్ప.
అదే లేకపోతే కావాలని ఏదైనా హైలైట్ అవ్వడానికి అలాంటిది ఒకటి క్రియేట్ చేశారా కావాలని? ఇప్పుడు ఒక ఒక విషయం ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి మీద అటాక్ చేస్తేనే హైలైట్ అవుతారు. అవ్వడం కోసం అట్లా ఏమైనా ఒక కావాలని క్రియేట్ చేశారా దీన్ని? లేదంటే ఇంకోటి, రామరాజ్యం అంటే రాముడు రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు కూడా ఆయన ఆయుధాలన్నీ ఇదైపోయినప్పుడు మళ్ళీ రేపు నిరా నిరాయుధుడిగా ఉన్నప్పుడు ఆయన యుద్ధం చేయలే. రామ రాముడు శ్రీరామచంద్రమూర్తి వెళ్ళి రెస్ట్ తీసుకుని మళ్ళీ రేపు రా ఫ్రెష్గా యుద్ధానికి అన్నాడు. అంతేగాని అది ఆ యుద్ధ ఆయుధాలన్నీ పడిపోయాయి కదా అని అటాక్ చేయలే. అది రాముడి యొక్క పద్ధతి కాదు అది. అంతమంది ఒక పురోహితుడి మీద వచ్చి అటాక్ చేయడం పద్ధతి కాదు. కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను, పండితుల మీద ఇంకా ఫ్యూచర్లో నా అనాలిసిస్ పరంగా ఏంటంటే కొంచెం పీఠాధిపతుల మీద కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. పండితుల మీద ఇట్లాంటి వాళ్ళ మీద ఇట్లాంటివి జరుగుతాయి. Because of గురువు యొక్క రాశి రాహువు చేత కప్పబడి ఉంది, దానికి మళ్ళీ శని కూడా తోడవుతున్నాడు.
అంటే నేను ఆ వీడియోలో
సో ఏప్రిల్ మే జూన్లో ఇంకా ఎక్కువగా ఉంటాయి ఇట్లాంటివి. లక్కీగా ఏంటంటే కొంచెం మనకి క్రోధినామ సంవత్సరం కూడా అయిపోయి విశ్వవసు వస్తుంది, అది కొంత కాపాడగలుగుతుంది. కానీ ఏదైనా ఇది కొంచెం చూసుకోవాలి.
అంటే ఆ వీడియోలో నేను చూశాను, ఎవరైతే రాఘవరెడ్డి సారీ రామరాజ్యం అతను తన భాష, ఆ స్పష్టత, శ్లోకాలు జపించడం, భగవద్గీత ఇవన్నీ బాగానే ఉన్నాయి.
అవునవును అవునవునవును
కానీ అసలు ఎందుకు ఈ దాడి అన్న విషయం
అవునండి, క్లారిటీ అనేది మిస్ అయింది అక్కడ. ఇప్పుడు ఆయన వచ్చి శ్లోకాలు చెప్తున్నాడు, అన్యమతస్థుడేం కాదు, ఆయన కూడా సనాతన ధర్మం సంబంధించిన హిందూ సంబంధించిన వ్యక్తే.
అవును.
అసలు ఎందుకు అట్లా చేస్తున్నాడు అనేటువంటిది
కానీ ఆయన బ్రాహ్మణుడు కాదు కదా, రెడ్డి రాఘవ.
రెడ్ అయినా ఎవరైనా శ్లోకం చెప్పొచ్చండి.
ఓకే,
ఇప్పుడు శ్లోకం ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరేంటో నాకు తెలియదు, బట్ మీరు ఏదైనా శ్లోకం నేర్చుకుంటే నేర్చుకోలేరా చెప్పండి? నేర్చుకోగలుగుతారు కదా ఎవరైనా. ఇప్పుడు మనిషిగా పుట్టిన తర్వాత కొంత బుద్ధిని దాని మీద పెట్టి ఆలోచించి దాన్ని అధ్యయనం చేయగలిగితే ఎవరైనా చేయగలుగుతారు. కేవలం బ్రాహ్మణులే శ్లోకాలు చదవాలని వేరే వాళ్ళు చదవలేరు అనేటువంటిది ఎక్కడా భూమి మీద లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు ఎందుకు అంతమంది వచ్చారు? సరే, ఆయన మీద అంత దాడి చేయాల్సిన అవసరమే ఉంది, ఆయన అంత భయభ్రాంతులు చేయాల్సిన అవసరమే ఉంది, దాన్ని మళ్ళీ ఆయన అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళు రిలీజ్ చేయాల్సిన ఇదే ఉంది అసలు అక్కడ.
అవును. ఈ సంఘటన జరిగి కూడా మన శుక్రవారం జరిగిందంట.
అవును అవునండి, అవును,
సంఘటన బయట పెట్టింది లేటుగా బయట, కానీ మొత్తానికైతే
లేట్గా బయట పెట్టారంట. అవును అవును అవును. బట్ ఏదైనా ఇది మాత్రం ఖండించవలసిన విషయమే. ఎందుకంటే ఇది ఒక పురోహితుడు అంటే పురమందరికీ హితం కావాలని కోరుకునే వ్యక్తి. అలాంటి వాటిని చేసేటప్పుడు కలి యొక్క ప్రభావం ఇదంతా కూడా చెప్పాలంటే కలి ప్రభావం, గ్రహ ప్రభావం ఇవన్నీ కూడా.
కలి ప్రభావంతో జరిగింది. ఇలాంటి సంఘటన ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవునండి అవునండి.
చాలా మంచి విషయాలు తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.